డాక్టరేట్ కావాలా? 10వ తరగతి ఫెయిల్ అయినా పర్వాలేదు, డబ్బులిస్తే చాలు. సమాజంలో మీకంటూ గుర్తింపు కావాలని ఆశపడుతున్నారా? ఇంకెందుకు ఆలస్యం? అడిగినంత ఇచ్చేయండి, డాక్టరేట్ పొందేయండి. ప్రతిష్టాత్మక డాక్టరేట్లను అంగట్లో సరుకులా అమ్ముతున్నాడు ఓ మేధావి. డబ్బులు తీసుకుని ఫేక్ డాక్టరేట్లను ప్రదానం చేస్తూ అడ్డంగా దొరికిపోయాడు. గుర్రం జాషువా కళా పరిషత్ పేరుతో రవీంద్ర భారతిలో ఫేక్ డాక్టరేట్లను ఇస్తుండగా పట్టుకున్నారు పోలీసులు.
డాక్టరేట్ పేరుకు ముందు ఈ పదం జోడించుకోవాలి అంటే ఎంతో ఘనత సాధించుండాలి, లేదా PhD చేసుండాలి. సమాజంలో తమకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుని వివిధ రంగాల్లో వాళ్ళు చేస్తున్న కృషికి ఫలితంగా కొన్ని యూనివర్సిటీలు డాక్టరేట్లను ప్రదానం చేస్తూ ఉంటాయి. ప్రదానం చేసే యూనివర్సిటీలు కూడా చాలా ప్రాధాన్యతను కలిగి ఉంటాయి. కానీ ఓ కేటుగాడు డాక్టరేట్లను అంగట్లో సరుకులా అమ్ముకుంటున్నాడు. డబ్బులిస్తే చాలు డాక్టరేట్లను చాక్లెట్లు పంచినట్టు పంచుతున్నాడు. రవీంద్ర భారతి వేదికగా జరుగుతున్న డాక్టరేట్ల ప్రదానం కార్యక్రమంలోకి సడన్ గా పోలీసులు ఎంట్రీ ఇచ్చారు. డాక్టరేట్లను అందజేస్తున్న పెద్ద మనిషి పెద్ది యోహోను అదుపులోకి తీసుకున్నారు. అప్పుడు కానీ అసలు విషయం బయటపడలేదు. గుర్రం జాషువా స్మారక కళా పరిషత్ పేరుతో ఫేక్ డాక్టరేట్లను ప్రదానం చేస్తున్నాడు పెద్ది యోహాను. డాక్టరేట్ కావాలి అనుకునే వాళ్ళు పేరుకు ముందు డాక్టరేట్ అని జోడించుకోవాలని తహతహలాడుతున్న వాళ్ళను టార్గెట్ చేశాడు యోహాను. డబ్బులిస్తే డాక్టరేట్ ఇప్పిస్తానని నమ్మించాడు. డబ్బులు తీసుకుని డాక్టరేట్లను ప్రదానం చేస్తున్నాడు. ఏకంగా గుర్రం జాషువా పేరును వాడేసుకున్నాడు. తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ, అంతర్జాతీయ సాహిత్య సాంస్కృతిక సేవా సంస్థ అని ఇలా పెద్ద పెద్ద పేర్లు పెట్టుకుని కలరింగిస్తూ ఫేక్ డాక్టరేట్లను ప్రదానం చేస్తున్నాడు. పెద్ద యోహాను గురించి తెలియక కొంతమంది అమాయకులు ట్రాప్లో పడిపోతూ ఉండగా మరికొందరు కావాలనే డబ్బులిచ్చి మరీ డాక్టరేట్లను కొనుగోలు చేస్తున్నట్టు గుర్తించారు. ఇప్పటి వరకు ఎన్ని చోట్ల కార్యక్రమాలు నిర్వహించారు, ఎంతమందికి డాక్టరేట్లను ప్రదానం చేశారు, ఒక్కొక్కరి దగ్గర ఎంత మొత్తంలో వసూలు చేశారు అనే వివరాలు కూపీలాగుతున్నారు పోలీసులు. ప్రతిష్టాత్మకంగా భావించే డాక్టరేట్లను అవమానపరచడమే కాకుండా చాక్లెట్లు, బిస్కెట్లు పంచినంత ఈజీగా డాక్టరేట్లు ప్రదానం చేయడంపై పలువురు సాహితీవేత్తలు మండిపడుతున్నారు.